Nine T V channel subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి.
ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ మాట్లాడుతూ శ్రీవారి లడ్డు ప్రసాదం వ్యవహారంలో టిడిపి కూటమి కుట్ర చేస్తుందని వైసీపీ నాయకులు వ్యక్తం చేశారు. ఇచ్చిన హామీలను తప్పుదోవ పట్టించడానికి కల్తీ నెయ్యి విషయాన్ని లేవనెత్తుతూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని వైసీపీ నాయకులు తెలియజేశారు. సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చినా కానీ అదే పనిగా ప్రతిసారి టీడీపీ పచ్చ మీడియా ద్వారా ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. రాబోయే కాలంలో ప్రజలు సరైన గుణపాఠం చెప్తారని వైసీపీ నాయకులు తెలియజేశారు.
ఇంకా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ తిరుమల లడ్డు గురించి మాట్లాడాలన్నా కూడా మాకు కూడా ఇది ఎప్పుడో క్లోజ్ అయిపోయింది. ఎప్పుడైతే సిట్ అధికారులు కానివ్వండి, సెంట్రల్ సిబిఐ వాళ్ళు కానివ్వండి, దీన్ని దీనిలో ఎటువంటి కొవ్వు లేదు అని డిసైడ్ చేశారు వాళ్ళు. ఇంకా కూడా దాన్ని ఏమనుకోవద్దు, పార్టీలకు అతీతంగా ఒక దేవుణ్ణి ఇందులో లాగడం మంచి పద్ధతి కాదు. ఆ దేవదేవుడు ఏదో ఒక రోజు మనం తప్పు చేస్తే శిక్ష తప్పకుండా పడుతుంది.
లో ఏదైతే తిరుపతి వివాదం లడ్డు గురించి జరుగుతానే ఉందో, కల్తీ గురించి జరుగుతానే ఉంది. ఇప్పటి వరకు కల్తీ లేదు అని చెప్పి వచ్చిన సిబిఐ రిపోర్ట్ను కూడా పక్కన పెట్టి ఇంకా ఈ పచ్చ మీడియా ఎంతసేపటికి కల్తీ జరిగింది జరిగింది అన్న మాట మీదే తీసుకొస్తూనే ఉన్నారు. ఆరు నెలల నుంచి కూడా ఇదే చేస్తున్నారు. మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లుతూనే ఉన్నారు. అది అసలు ఆ ట్యాంకర్ని అక్కడ టెస్టుకు తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ప్రభుత్వం వచ్చిన తర్వాతే కదా టెస్టుకు తీసుకుంది. ఎవరు ప్రభుత్వం అయితే ఉంటుందో టెస్టుకు తీసుకున్నప్పుడు ఎవరు ప్రభుత్వంలో ఎక్కడి నుంచి అయితే ట్యాంకర్ స్టార్ట్ అయిందో వాళ్లే కదా తప్పు చేసినట్టు. ఆ స్టిట్ వచ్చినా కూడా తప్పు కాదు, అది కల్తీ కాదు కల్తీ కాదని మేము చెప్తున్నా కూడా వాళ్ళ దగ్గర తీసుకున్న స్టిట్ రిపోర్ట్లో వచ్చిన కెమికల్ ఏదైతే ఉందో వాళ్ళ ప్రభుత్వంలో నుంచి వచ్చిందే కదా. ఇది అందరూ ప్రజలు గమనించాలి. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా బురద చల్లుతూనే ఉన్నారు. Deputy C M.
వాటివి చేయకుండా కాలం వెళ్ళబోస్తున్నారు. వాటిని గురించి డైవర్ట్ పాలిటిక్స్ లాగా డైవర్ట్ చేయడానికి కోసంగా తిరుమల దేవస్థానం అనే దాన్ని తీసుకొని వచ్చి లడ్డుని ఉపపవిత్రం చేసి మాట్లాడడం అనేది క్షమించరానటువంటి అంటే తప్పదము. ఇది క్షమించదగింది కాదు. అభూత కల్పనలు ఈ రకంగా ఈ మధ్య పేపర్లు కూడా కొన్ని పేపర్లు అయితే పాంప్లెట్ కంటే విచిత్రంగా తయారైపోతున్న ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నాయి. ఇది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యం అనేది ఎంతో గౌరవవంతమైనటువంటి వృత్తిలో నుంచి రావాల్సిందే తప్ప అలా కాకుండా వాళ్ళ ఇష్టం ప్రకారం పాంప్లెట్, సొంత పాంప్లెట్లు ఏ రకంగా కొట్టుకుంటున్నారో ఆ రకంగా మరి భారతదేశ చరిత్ర కాదు, ప్రపంచ చరిత్రలోనే ఒక పేరుగాంచినటువంటి భక్తిపరం ఉన్నటువంటి దేవస్థానాన్ని కించపరుస్తూ వ్యాఖ్యలు చేయడం అనేది సబబు కాదు, ఇది కరెక్ట్ కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇదే రకమైన వాతావరణం ముందుకు.
తక్కువ రేటుకి రెండు వందల డెబ్బై మూడు రూపాయలకు సప్లై చేస్తే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో అదే దానికి మూడు వందల ముప్పై రూపాయలు పే చేశారు. ఈ రెండు వందల డెబ్బై ఒక్క రూపాయికి మీరు తెచ్చిన కల్తీ నెయ్యి కాకపోతే ఇది కల్తీ నెయ్యి కాదు కదా. అంటే మీరు చేసింది మాత్రం ఉత్తమమైన పని, మిగతా గవర్నమెంట్ ఏది చేసినా కూడా, జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా కూడా అది తప్పని మీరు దుయ్యబడుతున్నారు. ఇవన్నీ కూడా అబద్ధాలు. ఇది ప్రజల్ని మభ్య పెట్టాలి, ప్రజల్ని ఇబ్బంది పెట్టాలి, వైసీపీ నాయకుల్ని ఇబ్బంది పెట్టాలి తత్వం తప్ప మరి ఇంకేమీ లేదు. దీంట్లో ఎటువంటి కొవ్వు లేదు అని చెప్పి సాక్షాత్తు సిబిఐయే క్లీన్ చిట్ ఇచ్చింది. వీళ్ళకి సిబిఐ అంటే నమ్మకం లేదు, వీళ్ళు వేసుకున్న సిట్టు మాత్రం వీళ్ళకి నమ్మకం. ఈ సిట్టు ఈ ప్రభుత్వం వేసుకుంది కాబట్టి వీళ్ళు నాలుగు పేపర్లు రాయిస్తారు, దీంట్లో కలిసిందంటే కలిసింది. సాక్షాత్తు వైవి సుబ్బారెడ్డి గారు అందరూ కూడా వెళ్ళి సుప్రీంకోర్టుకి వేశారు. దీని మీద సిబిఐ సిబిఐని ఎంక్వైరీకి ఏమని చెప్తే సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది. ఇలాంటి సందర్భంలో కూడా మళ్ళీ మళ్ళీ తీసుకుని వచ్చి మా పార్టీ నాయకుల్ని మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇబ్బందికర వాతావరణం సృష్టించాలని తప్ప మరి ఏమీ లేదు.
ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉన్నారు. ఈరోజు జనసేన సంబంధించిన సొంత పార్టీ ఎమ్మెల్యే తిరుపతి అతనే నిన్న లడ్డులో ఈ విధంగా కల్తీ లేదు, దీన్ని డైవర్ట్ చేయనాటికే ఇవన్నీ చేస్తామని చెప్పని కూడా నిన్న ఒక చిన్న మీడియా ఛానల్లో వచ్చింది. కాబట్టి ఇకనైనా అసత్య ఆరోపణలు మానుకుని సొంత ప్రభుత్వం సంబంధించిన విచారణ సంస్థలే అందులో ఏమీ కలవలేదని చెప్పినా కూడా ఇంకా ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఇదే పదే పదే చెప్పుకుంటూ పోతూ ఉంటే జగనన్న నిర్మించిన నాడు నేడు స్కూల్లో చదివి ఎల్కేజీ పిల్లకాయలు కూడా నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి.